పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఒకటిన మహారాష్ట్రలోని పూణేలో పుట్టారు రేణుదేశాయ్. కూతురు పుట్టిందని ఆమె తండ్రి ఆసుపత్రికే రాలేదట. ఆ తర్వాత తమ్ముడు పుట్టాడు. అప్పటి నుంచి ఆమెను పట్టించుకోలేదు. స్కూల్ చదువుకునే నుంచే అబ్బాయిలా ఉండేది రేణుదేశాయ్. తండ్రితో రిలేషన్షిప్ అంతంతే. మోడలింగ్ చేయాలని రేణుదేశాయ్కు కోరిక. ముంబైలో ఉన్నప్పుడు డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఆమె ఫోటో చూశాడు. బద్రీ సినిమా సమయంలో ఆమెను కలిసి హీరోయిన్గా చేయమని చెప్పారు. చిరంజీవి తమ్ముడు పవన్తో సినిమా చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బద్రీ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ఆ తర్వాత తమిళంలో ప్రభుదేవ హీరోగా నటిస్తున్న జేమ్స్ బాండ్ సినిమాలో అవకాశం వచ్చింది. బద్రీ సినిమా సమయంలోనే పవన్ కళ్యాణ్తో ప్రేమలో పడింది. అప్పటి నుంచి సహజీవనం మొదలుపెట్టారు. అప్పటికే పవన్ కళ్యాణ్కు పెళ్ళైంది. రేణుదేశాయ్కు జీవితాంతం పవన్ కళ్యాణ్తో ఉండాలని అనుకుంది. ఆ తర్వాత అఖిరానందన్ పుట్టాడు. రెండు వేల ఏడులో అక్రమ సంబంధం పెట్టుకొని కొడుకును కన్నారని పవన్ కళ్యాణ్ భార్య కేసు పెట్టింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ పెళ్లి చేసుకున్నారు. కొంతకాలానికి కూతురు ఆద్య పుట్టింది. రెండు వేల పదిలో నాగబాబు తీసిన ఆరెంజ్ మూవీతో ఆయన అప్పుల పాలయ్యారు. దీనికి పవన్ కళ్యాణ్ డబ్బు ఇచ్చి అప్పులు తీర్చాడు. రేణుదేశాయ్ డబ్బు తన పిల్లలకు ఉండాలని చెప్పింది. ఆ తర్వాత చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. నిజానికి విడాకులు ఎందుకు తీసుకున్నారో ఎవరికీ అర్థం కాదు. ముప్పై కోట్లు తీసుకొని విడాకులు తీసుకుందని చాలామంది పుకార్లు రేపారు. రేణుదేశాయ్ విడాకుల తర్వాత ఇద్దరు పిల్లలతో పూణే వెళ్లారు. రెండు వేల పదమూడులో రష్యా నటి అన్నా లెజోవాను పెళ్లి చేసుకున్నప్పుడు రేణుదేశాయ్కు చెప్పారు పవన్ కళ్యాణ్, పిల్లలు కూడా ఇంటికి వస్తుంటారు, మళ్లీ పెళ్లి చేసుకోవాలని రేణుదేశాయ్కి ఎంత చెప్పినా పట్టించుకోలేదు. ఎప్పటికీ అర్థం కాని వ్యక్తి పవన్ కళ్యాణ్.